అమ్మాయి చికెన్ ముక్క నేను కొల్కత్తా కొల్కత్తా.
ఈరోజు మేము సికింద్రాబాద్లో ఉన్నటువంటి ప్యారడైస్కి వచ్చాము. Paradise a legend sign in nineteen fifty three. నిజంగా ప్యారడైస్కి వచ్చి biryani తింటుంటే స్వర్గంలోకి వెళ్ళి biryani తింటున్నట్టుంటుందా? వీళ్ళు paradise అనే పేరుని భలే సెలెక్ట్ చేసుకున్నారు కదా. వీళ్ళిచ్చిన మెనూలో అయితే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. వీటన్నిటిలోకెల్లా paradise లో ప్రసిద్ధి చెందింది నిజాం biryani. ఈ రోజు ఆ నిజాం బిర్యానీలో చికెన్ బిర్యానీని ఆర్డర్ చేశాము. ఈ ఒక్క chicken biryani ధర వచ్చి రెండు వందల తొంభై మూడు రూపాయలు. ఈ paradise బిర్యానీలో స్పైసీ లెవెల్స్ తక్కువగా ఉంటాయని మేము ఆర్డర్ చేసేటప్పుడే డబుల్ మసాలా తీసుకురమ్మని చెప్పాము. ఈ ప్లేట్ బిర్యానీలో రెండు మీడియం సైజ్ చికెన్ పీసెస్ వచ్చాయి. ఈ బిర్యానీతో పాటు లెమన్ అండ్ ఆనియన్ రైతా, మిర్చి కసాలను కూడా ఇచ్చారు. ఈ ప్లేట్ biryani గట్టిగా తినే వాళ్ళకైతే ఒకరికి సరిపోదండి, లైట్గా తినే వాళ్ళకైతే సరిపోతుంది. ఈ బిర్యానీలోంచి గుమగుమలాడే స్మెల్స్ ఏమీ రావట్లేదు, కానీ చూడ్డానికి ముక్క నిండా మసాలా పట్టి దీన్ని చూస్తుంటుంటే నోరూరుతుంది. సేమ్ ఈ ముక్క కూడా మసాలా పట్టి ఆ ముక్కలానే ఉంది కదా. వీళ్ళు వేడివేడిగా సర్వ్ చేసే పద్ధతి అయితే నాకు నచ్చింది.
అమ్మాయి చికెన్ ముక్క నేను కొల్కత్తా కొల్కత్తా.
ఏంద్ర కొలికేసేది, ముక్క కాలిపోతుంది, ముందు అన్నం ఊదుకుని తిను.
మా వాడికి బయట ఫుడ్ అంటేనే పిచ్చి, ఏ ఫుడ్ అయినా కూడా గంతులు వేసుకుంటే తింటాడు. అలానే ఈ biryani రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది.
biryani రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిందనడానికి కలుపుకునేటప్పుడు రైస్ విరిగిపోకుండా సాఫ్ట్గా ఉందంటే
పర్ఫెక్ట్గా కుక్ అయినట్లే. ఈ biryani ఫ్లేవర్ ఎలా ఉందంటే లైట్ మసాలాలతోటి ఉప్పు కారం తక్కువగా వేసి చేసినట్టున్నారు. తింటుంటే కమ్మగా ఉంది. అలానే రెగ్యులర్గా మనం బయట తినే బిర్యానీలో ఉండే పంచి మాత్రం ఈ బిర్యానీలో లేదు. ఈ biryani ఎలాంటి వాళ్ళకి నచ్చుతుందంటే
ఎక్కువగా మసాలాలు తినని వాళ్ళు, ఎక్కువగా కారం తినని వాళ్ళకైతే ఈ biryani పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మేబీ ఇది ఇంత కమ్మగా ఉండడానికి కారణం వీళ్ళు ఈ biryani కోసం వాడేటటువంటి పెరుగు ఫ్రెష్గా తోడుపెట్టిందన్న అయి ఉండాలి.
లేకపోతే పెరుగు ప్లేస్లో ఎక్కువగా ఫ్రెష్ క్రీమ్ అయినా వాడుండాలి.
అలానే చికెన్ ముక్క విషయానికి వస్తే
ముక్క చేతుల పట్టుకుని నలిపితే పిండి పిండిలా అయిపోతుంది చూడండి.
ఇది మనకి మార్కెట్లో రెగ్యులర్గా దొరికేలాంటి చికెన్ అయితే ఇది కాదనుకుంటున్నాం. ఎందుకు ఇలా అనుకుంటున్నామంటే మనం చికెన్ని ఎన్ని అవర్స్ పాటు మ్యారినేట్ చేసి పెట్టినా ఇంత సాఫ్ట్గా అయితే కాదు.
మేము అనుకోవటం ఏంటంటే ఈ చికెన్ వీళ్ళు ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాము.
ఇంకో విషయాన్ని గమనించినట్లయితే ఈ చికెన్ లైట్ పింక్ కలర్లో ఉంది. అలానే ఈ ముక్క లోపల వరకు మసాలా అయితే వెళ్ళలేదు. ఇప్పుడు ఇది ఎలా ఉందో రుచి చూసి చెప్తాను.
ముక్క లోపల వరకు మసాలా వెళ్ళకపోవడం వల్ల అనుకుంటా ముక్క పైన అయితే కమ్మగానే ఉంది. ముక్క లోపల భాగం తిన్నప్పుడైతే చప్పదనం వస్తుంది. ఒకవేళ మీరు కూడా ప్యారడైస్లో biryani కనుక ఆర్డర్ చేసుకుంటే ఆ బిర్యానీలో మాత్రం డబల్ మసాలాని ఆర్డర్ చేసుకోండి. అలా ఆర్డర్ చేసుకుంటే బిర్యానీలోని రుచిని కొంచెమైనా ఆస్వాదించుతామని గుర్తుంచుకోండి. ఎలా ఉంటుంది ఈ biryani?
బాగుంది.
పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. ఎర్ర తుల్లి ముక్కను కొలికెత్తా కొలికెత్తాను, ఎప్పుడు కొలుకుతారా?
ఇలా చూడండి నాన్నగారు, ఇప్పుడు దీన్ని కొలికెత్తాను కొలికెత్తాను.
ఆర్డర్ డబుల్ మసాలా అని చెప్పాం కదా, డబుల్ మసాలా అని చెప్తే ఈ విధంగా వస్తుంది. ఈ మసాలాతోటి రైస్ కలుపుకుని తింటే రెండింటి కాంబినేషన్ బాగుంటుంది.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన మిర్చి కసాలను ఎలా ఉందో రుచి చూద్దాం.
ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే మంచి థిక్గా ఉంది.
అలానే దీన్ని బిర్యానీలో కలుపుకుని తింటున్నప్పుడు లైట్ స్మోకీ ఫ్లేవర్ వస్తూ రుచిగా ఉంది.
అలానే వీళ్ళు బిర్యానీకి ఇచ్చిన రైతాను కూడా చూడండి, ఇది కూడా పలుచగా ఏం లేదు, చిక్కగానే ఉంది. దీంట్లో చిన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేశారు.
రెండు వందల తొంభై మూడు రూపాయలకి ఈ paradise biryani వర్తా అంటే
మేమైతే కొంచెం ఎక్కువ అని అనుకుంటున్నాము.
దీని రేట్ ఎంతైతే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయలేదనుకోండి మిమ్మల్ని కొలికెత్తాను కొలికెత్తాను.
ఈ ప్యారడైస్లో నాకు biryani కంటే రైతా బాగా నచ్చింది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.